రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే జులై ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. My channel నేను ముక్కన్న రమేష్ ఛానల్. మనం ఈరోజు అనంతపురం టమాటా స్టాక్ గురించి మరియు రేట్స్ గురించి, కలికిరి టమాటా మార్కెట్ రేట్స్ గురించి తెలుసుకుందాం. ముందుగా అనంతపురం టమాటా మార్కెట్ స్టాక్ పరంగా చూసుకుంటే ఇక్కడ రెండు లక్షల బాక్సుల దాకా వచ్చాయి. అలాగే ఇక్కడ పదహైదు కిలో బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. ఇక్కడ రేట్స్ పరంగా చూసుకుంటే రెండు వందల రూపాయలు స్టార్ట్ చేసి మూడు వందలు, నాలుగు వందలు, నాలుగు యాభై, ఐదు వందలు, ఐదు యాభై దాకా సూపర్ టాప్ అమ్మకాలు జరిగాయి. అలాగే కలికిరి టమాటా మార్కెట్లో ఇక్కడ పదహైదు కిలో బాక్సు, చిన్న బాక్సు ఇక్కడ రెండు వందల రూపాయలు స్టార్ట్ చేసే అమ్మకాలు మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందల యాభై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే మదనపల్లి టమాటా స్టాకు దిగుమతి పరంగా చూసుకుంటే దిగుమతి ఇంచుమించు తగ్గింది కొద్దిగా ఈరోజు. రేట్స్ ఏమాత్రం ఉంటాయో చూడాలి. అలాగే ఈ వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.